దేవాయజ్ఞం దన్వాణం బృహదాజ్యం అశోకస్యాగస్యక్రే వాయవ్యాన్ ఆరణ్యాం గ్రామ్యాశ్రయే తస్మాద్యజ్ఞాः సర్వహుతః.
స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం క్లీం సౌః శరవణ భవ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం క్లీం సౌః శరవణ భవ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం క్లీం సౌః శరవణ భవ స్వాహా. ఓం శివాయ స్వాహా. ఓం హాం హోం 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 స్వాహా. ఓం హాం హోం శివాయ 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 స్వాహా.
ఆదిమధ్యాంతరహితస్య సకల భువన సంరక్షణ విచక్షణ దృష్టి సంహార పుష్పాల గోత్రోద్భవస్య సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని జ్యోతిర్మనామ్యాః కుమారస్య రాజగోప శ్రీవత్స గోత్రోద్భవస్య అజయ్ కుమార్ నామధేయస్య పద్మప్రియానామ్యాః ప్రణవ్ కుమార్ నామ మహాదేవాయ నమః. ఆనందకర్పూర దివ్య నీరాజనం సమర్పయామి. పార్వతీపతయే హర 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 మహాదేవ.
ఓం హాం హౌం శివాయ స్వాహ. ఓం హాం హౌం శివాయ స్వాహ. ఓం హాం హౌం శివాయ స్వాహ.
ముందు పన్న.
ఘోర ఘోర తనురూప తనురూప అగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్జనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్మహణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి.
పల్లి గ్రామంలో ఈరోజు అనేక దేవుళ్ళకి సంబంధించిన దేవస్థానాలు శంకుస్థాపనలు అన్నీ, ధ్వజస్తంభం ప్రతిష్ట అన్నీ జరిగినాయి. దానికి ఏంటంటే గోనుబోయిన ప్రసాద్ పెద్ద సహాయం, కురవ గ్రామస్తులందరి సహకారం. ఒకటి ఒకటి శ్రీ కామాక్షిదేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి ఆలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ట. అక్కడ వాళ్ళు చెప్పినారు, ఆ ఆ పాత ధ్వజస్తంభం తీస్తే ఎప్పుడో పద్దెనిమిది వందల ముప్పై నుంచి పద్దెనిమిది వందల తొంభై ఐదు వరకు ఉండే నాణేలు కనపడ్డాయి. రెండు వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన దేవాలయం అది. ఈరోజు ధ్వజస్తంభం ప్రతిష్ట జరిగింది. అట్లే పడమటి గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి అమ్మ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట. మూడు, తూర్పు గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి భూమి పూజ. హరిజన కాలనీలో శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నిర్మాణానికి ఆయన సైటు దాదాపు ఒక అర ఎకరా స్థలం కొనిచ్చాడు. దానికి కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. నేనేమంటానంటే ఇన్ని దేవుడి కార్యక్రమాలకి మేజర్ రోల్ ప్రసాద్, కొరవ గ్రామస్తుల సహకారం. ఒకటి గిరిజనవాడ ఎస్సీ కాలనీలో పేదోళ్ళు ఉంటారు, వాళ్ళకి దేవాలయాలు మీద భక్తి అన్నీ ఉన్నా వాళ్ళు కొట్టి కట్టించుకోలేని పరిస్థితిలో ఉంటారు. నేను ఒక మాట చెప్పాను, కామన్ గుడ్ ఫండ్ కింద ఎవరైనా సరే ఇప్పుడు దేవస్థానం టిటిడి కింద ఐదు లక్షలు ఇప్పిస్తాం, ఎవరైనా ఒక ఐదు లక్షలు మొబిలైజ్ చేసుకున్నారు, కామన్ గుడ్ ఫండ్ కింద ఐదుకి పది లక్షలు వస్తాయి, అంటే పదిహేను లక్షలు అవుతాయి. పది లక్షలు వాళ్ళు మొబిలైజ్ చేశారు, పది లక్షలు ఆడ కడితే ఇరవై లక్షలు వాళ్ళు ఇస్తారు, ముప్పై లక్షలు అవుతాయి. అటువంటిది కూడా ఆలోచించండి గ్రామస్తులు అని చెప్పి చెప్పాను. ఏదేమైనా ఒక మంచి కార్యక్రమాలు ఈరోజు కంటేపల్లిలో ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం ఆ భగవంతుడి ఆశీర్వాదాలుగా మేము భావిస్తున్నాం.
ఇవాళ సర్వేపల్లి నియోజకవర్గంలోని కంటేపల్లి గ్రామంలో మా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎన్నో దైవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇవాళ ఒక ధ్వజస్తంభం నాటడం అంటే పునఃప్రతిష్ఠ చేయడం అయితే ఏమి లేదు, గిరిజన కాలనీలో శ్రీ లక్ష్మీ అమ్మవారి ప్రతిష్ఠ చేయడం, ఇక్కడ చెన్నకేశవ స్వామి గుడికి దానికి రాయి చేయడం, ఈ గ్రామస్తులంతా కలిసి ఓనబోయిన ప్రసాద్ అనే ఏదైతే ఈ కట్టేపల్లి గ్రామస్తులు ఉన్నారో వారు బయట ఉద్యోగం చేసుకుంటూ గ్రామ సేవ చేయాలని చెప్పి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పంచుకుంటూ వారు మా జనసేన కార్యకర్త. నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన పిలుపు మేరకు ఇవాళ వచ్చాం. ఇవాళ అందరం కూడా మా మన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సర్వేపల్లిలో ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ సర్వేపల్లి నియోజకవర్గం ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధికి రావాలని చెప్పుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you.